హలో అందరికీ. క్లైమేట్ చేంజ్ వల్ల మా బాబుకి మా ఆయనకి కొంచెం కోల్డ్, కాఫ్ అన్నీ వచ్చేసాయి. సరేలే చికెన్ ఏం తింటారనేసి chickensoup అయితే చేద్దామని లెగ్ పీసెస్ తీసుకొని వచ్చాను. సూప్ అయితే సూపర్ వచ్చింది నిజంగా. కొంచెం ఘాటు ఘాటుగా మసాలాలు తగులుతూ, అలాగే పుదీనా, కొత్తిమీర అవన్నీ కూడా దంచి బాగా మిక్సీ జార్లో వేసి పేస్ట్ లాగా చేసి వేసి చేశాను అనమాట. చాలా బాగా వచ్చింది నిజంగా. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే ఆనియన్స్ని కట్ చేసి తీసుకున్నాను. అలాగే అల్లం, అలాగే తెల్లగడ్డలు, అలాగే కొత్తిమీర, పుదీనా తీసుకున్నాను. లెగ్ పీసెస్ తీసుకొని నీట్గా వాష్ చేశానండి. లెగ్ పీసెస్ అనేటివి సూప్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి. సూప్ కోసం ఎప్పుడు కూడా చికెన్ స్కిన్లెస్ తీసుకోకూడదు, విత్ స్కిన్ తీసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. తెచ్చిన ఈ లెగ్ పీసెస్ని పసుపు, ఉప్పు వేసి నీట్గా వాష్ చేశాను. వాష్ చేసిన తర్వాత ఇలా ఉన్నాయి. ఈ లెగ్ పీసెస్ని మొత్తం కట్ చేసుకొని ఈ విధంగా చేసేసుకున్నానండి. అంటే పైపైన దానికి ఉండే కండ మొత్తం తీసేసాను అనమాట లెగ్ పీసెస్కి. ఇప్పుడు దీన్ని కూడా కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి నీట్గా వాష్ చేసుకోవాలి. ఒక 2-3 నిమిషాలు అలాగే ఉంచి పసుపు, ఉప్పు వేసిన తర్వాత మళ్ళీ వాష్ చేసామంటే లోపల స్మెల్ అనేది ఏది లేకోకుండా నీట్గా వాష్ అవుతుంది చికెను. 2 టైమ్స్ ఎందుకు వాష్ చేస్తున్నానంటే ఈ చికెన్ని స్మెల్ రాకోకుండా సూప్ అనేది చాలా బాగుంటుంది. అందుకోసం పసుపు, ఉప్పు వేసి 2 సార్లు బాగా నీట్గా కడిగేశాను, దీనికి నీచు స్మెల్ అనేది రాకోకుండా. తర్వాత ఒక ప్లేట్లోకి ఆనియన్స్ కట్ చేసి తీసుకున్నాను. తర్వాత అల్లము, అలాగే తెల్లగడ్డలు తీసుకున్నాను. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర తీసుకున్నాను. సూప్ చేయడానికి మామూలు గిన్నెల కంటే కూడా కుక్కర్లో చాలా బాగా అవుతుందండి. కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసేసాను. ఇందులో మసాలా దినుసులు ఏముంటే వేసుకోవచ్చు. నా దగ్గర అయితే లవంగాలు, చెక్క, అలాగే ఆ బిర్యానీ ఆకు అవన్నీ ఉన్నాయి. అవన్నీ వేసేసుకున్నాను. వీటన్నిటిని కాసేపు వేయించుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసేసుకున్నాను. ఇవి కొంచెం బాగా వేగాలి. ఇవి వేగే లోపల మనం మిక్సీ జార్లో ఒక పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం అల్లం, తెల్లగడ్డలు, అలాగే కొత్తిమీర, పుదీనా వేసేసుకొని ఒక 2 ఆనియన్స్, చిన్నవైతే 2, పెద్దదైతే 1 ఆనియన్ వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా కొట్టేసుకోవాలి. ఇది మెత్తగా కొట్టుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ పైన ఉన్న ఆనియన్స్ అయితే బాగా వేగాయి. ఇందులో మనం కడిగి పక్కన పెట్టుకున్న ఈ చికెన్ పీసెస్ని అయితే ఇందులో వేసేసుకొని బాగా వేపుకోవాలి ఒక 2 నిమిషాల పాటు. చికెన్ అంతా 2 నిమిషాలు బాగా మగ్గిన తర్వాత మనం కొట్టి పెట్టుకున్న ఈ పేస్ట్ని అయితే ఇందులో వేసేసుకున్నాను. వేసేసుకొని బాగా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. మనం చికెన్ అనేది కొంచెం తీసుకుని ఉంటే కూడా 2 గ్లాసుల నీళ్లు, అదే కొంచెం ఎక్కువ తీసుకుని ఉంటే 4 గ్లాసుల నీళ్లు పోసి 4 విజిల్లు వచ్చేంత వరకు కుక్కర్లో పెట్టేసేయాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టి తర్వాత ఇందులో పైపైన ఉప్పు, కారం, మసాలాలు ఏముంటే అవి మన దగ్గర అన్నీ వేసేసుకొని కొంచెం పసుపు కూడా వేసేసుకొని, కొంచెం అంటే కొంచెం కాదు, పసుపు అనేది కొంచెం ఎక్కువగానే తీసుకోండి. కొంచెం జలుబు, దగ్గు వాటన్నిటికీ చాలా మంచిది. లాస్ట్లో 4 విజిల్లు వచ్చేంత వరకు ఓపెన్ చేయొద్దు. 4 విజిల్స్ వచ్చిన తర్వాత సూప్ అయితే రెడీ అయిపోతుంది మనకి. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంది. చాలా ఇష్టంగా తాగేశారు సూపు. ఘాటు ఘాటుగా ఉండి గొంతుకు మంచి రిలీఫ్నిచ్చే సూప్ అయితే రెడీ అయిపోయింది. మనం తాగే బౌల్స్లోకి సర్వ్ చేసుకుని తాగేసేయడమే. మనం లెగ్ పీసెస్ తీసుకున్నాం కదా, దానికి చికెన్ అనేది ఏమీ లేకోకుండా మొత్తం బోన్ మాత్రమే మిగిలింది. అంత బాగా కుక్ అయిందనమాట, బాగా ఉడికింది.
అందుకే ఇలాంటి సూప్స్ అలాంటివి ఉడకబెట్టేటివన్నీ కుక్కర్లో చేసుకోవాలి. తొందరగా కుక్ అవుతాయి, మనకి గ్యాస్ కూడా బాగా సేవ్ అవుతుంది. అలా బౌల్లో సూప్ వేసేసుకొని పక్కనే ఒక లెమన్, ఒక ఆనియన్ పెట్టుకున్నామంటే ఏ రెస్టారెంట్ కూడా సాటి రాదు మన సూప్కి, అంత టేస్టీగా ఉన్నిందండి. తప్పకుండా ట్రై చేయండి.
వీడియో కూడా మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.